Hello everyone, welcome back to my channel. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అండి. ఇలా ఐరన్ కడాయిలో చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ముందుగా ఆయిల్ పోసుకోండి, కొంచెం ఎక్కువగానే పోసుకోండి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఉల్లిగడ్డలు బాగా వేగినాక ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయినాక ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసేసుకోండి. టమాటోస్ పైనుంచి కొంచెం కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపటి తర్వాత కలిపితే మంచిగా కుక్ అయిపోయి ఉంటాయండి టమాటాలు. ఇలా కుక్ అయిన టమాటోస్ మీద కొంచెం పసుపు వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఫిష్ అనేది చాలా నీట్గా వాష్ చేసుకోవాలండి, వాటర్ అనేది వైట్ వచ్చే వరకు. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం ఒక్కటంటే ఒకటేసారి గరిటెతో కలుపుకోవాలి, లేకపోతే మీరు ఊకే అలా కలుపుదాం అనుకుంటే పీసెస్ అనేటివి బ్రేక్ అయిపోతాయి, మొత్తం పప్పులాగా అయిపోతుంది. ఫస్ట్ టైం ఒకటేసారి ఇలా మొత్తం మసాలా పట్టేలాగా స్లోగా కలిపేసుకోండి. మనం ఫిష్ వాష్ చేసే దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుందండి. మనం ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత నీసు వాసన రాకుండా ఉంటుంది. టేస్ట్కి తగ్గట్టు నిమ్మరసం పోసుకుంటున్నాను. కొద్దిసేపటి తర్వాత కొంచెం కుక్ అయినాక మీరు ఎంత పులుపు తింటారో అంత అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అండ్ కొంచెం పొంగు వచ్చినాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. మేము తీసుకున్న ఫిష్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజెస్ అండి. సో నేను త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుంటున్నాను, కేజీకి ఒక స్పూన్ లాగా. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఇలా ముక్కలు కదపకుండానే ఉడకనివ్వాలి. ఈ వాటరు పులుసు అనేది సగానికి వచ్చి ఆయిల్ పైకి తేలినాక ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి.
ఫి మేమైతే ఫిష్ మసాలా సపరేట్గా ఫ్రై చేసుకుంటాం. అందులో వచ్చేసి ధనియాలు, వాము అండ్ కొంచెం గరం మసాలాకి సంబంధించినవి మెంతులు అయితే వేసుకోము. మీరు ఎలా అయితే ఫిష్ మసాలా ప్రిపేర్ చేసుకుంటారో అలానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక three to four spoons fish masala వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను అండ్ ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ధనియా పౌడర్తో ఏంటంటే నీసు వాసన రాకుండా ఉంటుంది అండ్ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఇదంతా వేసాక కడాయిని ఇలా చేత్తో ఏదైనా క్లాత్ సహాయంతో ఒకసారి కలిపినట్టు కదపండి. అంతే అండి. దించేసినాక చల్లగైనాక తింటేనే ఫిష్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.